నోడి ఇన్న రవనా కలర్ చేంజ్ ఆగోవర్గ ఫ్రై మోక్ ఇన్న చుర్కండ్రెప్పిట్ కూడా చరు టేస్ట్ కూడా చూడి ఈ కలర్ బర్ కలర్ బా ఫ్రై మే ఒళ్ళి ఇష్టాగ ఇవగా ఇన్న ఒ బేరే ప్లేట్ గా నోడి ఇవగా ఇది పాత్రి ఇరే స్వల్ప ఎన్నె హాకొడ్తీ ఒ స్పూన్ అస్ ఎండ్రె సాగతే బేక్రెం స్వల్ప తుపా కూడా మిక్స్ మార్కూడు నా బే ఎన్నెస్ట్ హాకంట్రు మినింతర ఇకే ఒ స్పూన్ అడలే బె హిని నంతర ఒ స్పూన్ అు ఉదిన బె హీని నంతర ఇకే కాల్ టీ స్పూన్ అస్ సె అదంతర కాల టీ స్పూన్ నంతర హాకర స్పూన్ అోడం తగ్దీ ఇది ఆప్షన్ ఇష్టబోదు బేడా స్కీప్ మార్కబోదు ఇవగా కలర్ చేంజ్ వరకు స్వల్ప ఫ్రై కలర్ చేంజ్ అదే బాయ్ చిక్కగా టేస్ట్ కూడా చాలా నోడి ఇవెల్ ఫ్రై ఆగి ఒ మీడియం సైజ్ ఈరుళి తిన నన్ను చిక్ అదన ఇకే హాకొంతిరుళెల చీ హ్రై మోక్ ఇవ్వకే ఒర్ధ టటో తిడ్రె అర్ధ తోళి సిక్తి ఇలా టమాటో ఎలా మెత్కి హాక్కు ఆ తర ఎల చాలి ఫ్రై మోక్కు నీటె ఫ్రై మే చాలి నంతర ఇకే స్వల్ప కరివే సొప్పు హీని కరివే సొప్పు ఇవ్వక్రె చాలా కరివే సొప్పు బాడుబిడు అదకే ఇవ్ హాకీ భారీ మళ్ళ కూడా ఇత్య ఇవ్వండి మొద్ హాక్బిట్రే సీద్బిడత అదకే నేను ఇవ్వ హీని చన ఫ్రై మినీ నంతకే రుచిగా తస్ష్ట ఉప్పు హాకు నవెస్ తో హిమ పేస్ట్ హోంతి ఈ హిమణికాయ పేస్ట్ ఖార నోడ్కళి ఈ హిమ పేస్ట్ ఆల్డి నీడీ తోర్సిన ఈ విడి డిస్క్రిప్షన్ బాక్స్ అతని చెక్ మార్కీల్ నీట్ ఫ్రై మోక్తి ಎಲ್ಲಾ ಮೆತ್ತಗ ಹಾಕುವ ಹಾಗೆ ಇದನ್ನೆಲ್ಲ ಹಸಿ ವಾಸನೆ ಹೋಗುವರೆಗಿಂದ ನೀಟಾಗಿ ಮೆತ್ತಗ ಫ್ರೈ ಮಾಡ್ಕೋಬೇಕು ಎಣ್ಣೆಯಲ್ಲಿ ನಂತರ ಇವಾಗ ಆವಾಗಲೇ ಹುರದಿಟ್ಕೊಂಡಂತ ರವ ಇದಕ್ಕೆ ಹಾಕೋಬೇಕು ಏನಪ್ಪ ಇವ್ರು ಇವಾಗ ಇದಾಗ್ಲೂ ರವ ಹಾಕ್ತಿದ್ರ ಅಂತಿದ್ದೀರ ಈ ತರ ಮಾಡಿ ನೋಡಿ ಎಷ್ಟು ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಸೂಪರ್ ಆಗಿರುತ್ತೆ ಉಪ್ಪಿಟ್ಟಂದ್ರೆ ಅಷ್ಟು ಸೂಪರ್ ಆಗಿರುತ್ತೆ ಯಾವಾಗಲೂ ನಾರ್ಮಲ್ ಆಗಿ ಕುದಿನವರೆಗೆ ರವ ಹಾಕ್ತಿವಿ ಇದೇ ತರ ಮಾಡಿ ನೋಡಿ ಸೂಪರ್ ಆಗಿರುತ್ತೆ సాఫ్ట్ కొడ టె మేరు కూడా చుచి కూడా సూపర్ ఆగితే నోడి ఇలా నీట్ ఎణి ఈరుళి అదర్ జొతే చాలా మిక్స్ ఆగే ఇలా మిక్స్ మార్కూ ఇవగా ఒన్ మస్ర మంచి ఒన్ నిమిష బేస్కు అంద్రె రవ్వ ఎలా అరళతా ಅಂತ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಟೇಸ್ಟ್ ಕೂಡ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ಇವಾಗ ನೋಡೋ ನಿಮಿಷ ಆಗಿದೆ ನೋಡೋಣ ಇದು ಇನ್ನೊಂದು ಸಾರಿ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಕೊಂಬಿಡ್ತೀನಿ ನೋಡಿ ಈ ಥರ ಇನ್ನೊಂದು ಸಾರಿ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಕೊಂಡ್ರೆ ಚೆನ್ನಾಗಿರುತ್ತೆ ನಂತರ ಇವಾಗ ಇದಕ್ಕೆ ನಾವೆಷ್ಟು ರವೆ ತೊಗೊಂಡಿದ್ದೀವೋ ಅಷ್ಟು ನೋಡಿ ಒಂದು ಗ್ಲಾಸ್ ರವೆ ತೊಗೊಂಡಿದ್ದೆ ನಾನು ಅದಕ್ಕೆ ಒಂದೂವರೆ ಗ್ಲಾಸ್ ಅಷ್ಟು ನೀರು ಹಾಕ್ಕೊಳ್ತಿದ್ದೀನಿ ನೀವು ಡಬಲ್ ಒಂದು ಗ್ಲಾಸ್ ನೀರು ತಗೋ ಒಂದು ಗ್ಲಾಸ್ ರವಾ ತೊಗೊಂಡಿದ್ರೆ ಎರಡು ಗ್ಲಾಸ್ ನೀರು ಹಾಕ್ಕೊಂಡೋದು ఆ తర ఏన్ బాడ ఒక్కర గ్లాస్ అస్ హండ్రె చూ స్వల్ తుమా స్వల్ప నీర్ తరగంద్లాస్ అస్ హోబోదు ఇవ్వట నీట ఇవ్వగ్ మిశ్ర ముచ్చి ఇన్న బయకబుడ్తరు నిమిషం ూర్ నిమిష హాకే నోడ నోడి హా ఎలా ఇన్న ఒందరి ఇవ్ మేలుగడ స్వల్ప కొత సొప్ హిన ఒసారి మిక్స్ మార్కీ సాఫ్ట్ ఆ అస్ సాఫ్ట్ ఆగితే చాలా మిక్స్ మార్క ఇొందా అర్ధ నిమిష అదిన స్వల్పత్ బేయస్కొంబిడ బేస్కీ ఎలా రెడీ అయి నోడి సూపర్ ఆగి కూడా ట్రై మి చన మక్దర్గ్ దొడ్డోర్ ఎల్ తిన్నబోదు దేవర్ ఎల్గ్ ఒళ్ళి నమస్కార